హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే అమెజాన్ ప్రైమ్లో గోళం అనే మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ప్రపంచంలో ఎన్ని కథలు ఉన్నాయని అడిగితే ప్రపంచంలో జనాభా ఎంతమంది ఉంటే అన్ని కథలు ఉన్నట్లే. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక సినిమా కథే ఉంటుంది. కానీ ఆ కథ ఎంచుకోవటంలోనే ఉంటుంది అసలు ఆయువు పట్టు. ఈ విషయంలో మలయాళ దర్శకులు చాలా ముందుంటారు. ఈ మధ్య కాలంలో ఓటీటీ వేదికగా వస్తున్న పలు చిత్రాలు మలయాళ దర్శకుల ఆలోచన పటిమ నిర్ధారిస్తుంది. వాటిలో ఒకటే గోళం. సజ్జత్ దర్శకత్వంలో రూపొందిన క్రైమ్ థ్రిల్లర్ చిత్రం గోళం. చివరి వరకు ప్రేక్షకుడిని కట్టిపడేసేలా ఉండే స్క్రీన్ ప్లే, నడిపించే కథనం ఈ సినిమాకి హైలైట్ అనే చెప్పాలి. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే ఒక ఆఫీసులో బాస్ అనుకోకుండా బాత్రూంలో చనిపోతాడు. ఆ ఆఫీసులో స్టాఫ్ తప్ప ఇంకెవరు ఉండరు. దీనిని ఇన్వెస్టిగేషన్ చేస్తానికి ఆఫీసర్ సందీప్ కిషన్ తన టీముతో వస్తాడు. ఆ టైం ఆఫీసులో బాస్ ఎలా చనిపోయాడు, హంతకుడు ఎవరు అనేదే గోళం సినిమా. చనిపోవటానికి కారణాలు ఏమిటి, మరి హంతకుడిని పట్టుకున్నాడా, ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే ఇన్వెస్టిగేషన్ ఊహందని ట్విస్టులతో. ఇక ఫస్ట్ హాఫ్ అంతా బాస్ ఎలా చనిపోయాడు, అతను చనిపోవడానికి కారణాలేంటి అంటూ చూపిస్తాడు. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ లో ఒక ట్విస్ట్ ఇచ్చి ఇక సెకండ్ హాఫ్ ను మొదలు పెడతాడు. ఇన్వెస్టిగేషన్ సాగిస్తూ థ్రిల్లింగ్ గా సస్పెన్స్ గా సాగుతుంది. ఈ సినిమాకి ఊహించని క్లైమాక్స్ ఇస్తూ ఈ సినిమాని దర్శకుడు అత్యంత రక్తి కట్టించేలా ఉంది. ఈ సినిమా చూశాక నేటి ఆఫీసుల్లో రిజిస్టర్ పనిచేసేందుకు ఉపయోగించే మిషన్ చూడటానికి కూడా భయపడొచ్చు, ఎందుకంటే సినిమా అలా ఉంటుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ అంతా మలయాళ యాక్టర్సే కాబట్టి అందరూ బాగా నటించారు. ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ సీన్లో అయితే అదరగొట్టారని చెప్పాలి. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మరో లెవెల్లో ఉంది. ఇక ఈ మూవీకి ఎడిటింగ్ విషయానికి వస్తే సూపర్గా ఉంది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి గోళం మూవీ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ సినిమాలు నచ్చే ప్రేక్షకులకి ఈ మూవీ కంపల్సరీగా నచ్చుద్ది. నన్ను అడిగితే ఈ మూవీ ఓటీటీ కాబట్టి ఒక లుక్ వేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.